యుద్ధం వేరే రాష్ట్రంలో ఉంటూ మోసం చేసేందుకు అప్పుడప్పుడు మన రాష్ట్రానికి వచ్చిపోతూ ఉన్న నాన్ రెసిడెన్స్ ఆంధ్రాస్ అప్పుడప్పుడు మనల్ని మోసం చేయడానికి మాత్రమే వస్తూ ఉంటారు ఎవరు మన రాష్ట్రంలో కూడా ఉండరు అటువంటి నాన్ రెసిడెంట్స్ ఆంధ్రాస్ కు ఈ గత మీదే పుట్టి ఈ గద్ద మీదే మమకారంతో ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే ప్రజల మధ్య ఉన్న మనకు మట్టి జరగబోతా ఉంది ఈ యుద్ధం ఈ వేదిక మీద నుంచి ఇదే వేదిక మీద నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాలు ఇదే వేదిక మీద నుంచి సభలు విసురుతా ఉన్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు మూడు సార్లు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన మీరు మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన మీరు మరి మీ పేరు చెబితే మరి మీ పేరు చెబితే राइन right